Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. రీసెంట్గా పోస్టల్ బ్యాలెట్ అంశం పైన వివాదం నడుస్తుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ముందు పోస్టల్ బ్యాలెట్ అంశం పైన వివాదం ఎందుకు ఏర్పడింది? ఎందుకు ఏర్పడింది అంటే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ పరిధి విస్తృతికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము ఇటీవల ఒక నిర్ణయం తీసుకుంది. సో దీనికి సంబంధించే వివాదం ఏర్పడింది. ప్రభుత్వము ఎట్లాంటి నిర్ణయం తీసుకుంది? సో ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంది, ఏం చేసింది? దీన్ని చూస్తే కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ రీసెంట్గా ఎన్నికల నిర్వహణ rules 1961, conduct of election rules 1961 అమెండ్మెంట్కి, సవరణకి సంబంధించి ఒక నోటిఫికేషన్ని విడుదల చేసింది. సో ఈ అమెండ్మెంట్ ద్వారా ఏం జరగబోతుంది? ఈ అమెండ్మెంట్ ద్వారా రెండు పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఒకటి ఏంటి అంటే COVID-19 corona virus disease 19 బారిన పడిన వ్యక్తులు అట్లాగే అనుమానితులు నేరుగా పోలింగ్ స్టేషన్కి రాకుండానే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఏర్పడుతుంది. రెండో అంశం ఏంటి అంటే 65 ఏళ్ల పైబడిన వ్యక్తులు కూడా నేరుగా పోలింగ్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేకుండా తమ ఇంటి దగ్గర నుంచే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. సో ఈ కొత్తగా తీసుకువస్తున్న ఈ సవరణలని కేంద్రము conduct of election amendment rules 2020గా పేర్కొంది. సో దీనికి సంబంధించి ఎన్నికల నిర్వహణ rules, conduct of election rules 1961లోని rule 27Aని amendment చేస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ కొత్త కేటగిరీ ఆఫ్ పీపుల్, COVID-19 బారిన పడిన వ్యక్తులు లేదా COVID-19 అనుమానితులు, అట్లాగే 65 ఏళ్ల పైబడిన వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశము ఫస్ట్ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది. తొందరలోనే బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతాయి. సో ఫస్ట్ బీహార్ ఎలక్షన్స్ ద్వారా ఈ రెండు కేటగిరీల వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం కల్పించబోతున్నారు. మనకి ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్ ప్రాసెస్ ఎగ్జిస్టింగ్లో ఉంది, అది మీకు తెలుసు. సో అయినప్పటికీ అసలు పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ ఏంటి, ఎవరెవరికి ఉంటుంది, అట్లాగే రీసెంట్గా ఈ జాబితాలో ప్రభుత్వం ఎవరిని చేర్చింది, దాంతోపాటు వీటిపైన వివాదం ఎందుకు ఏర్పడింది, ఆ డీటెయిల్స్ అన్నింటినీ ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాం.
ముందు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రాసెస్ గురించి చూద్దాము. సో ఇది ఇండియన్ గవర్నమెంట్ పరిమిత సంఖ్యలోని ఓటర్లకి కల్పించినటువంటి అవకాశం ఇది. సో దీని ద్వారా సంబంధిత ఓటరు పోలింగ్ స్టేషన్కి రాకుండానే బ్యాలెట్ పైన తన ఓటు వేసి రిటర్నింగ్ అధికారికి పంపించే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల తను తన ఓటు హక్కును వినియోగించుకుంటాడు. సో ఈ సౌకర్యం, పోస్టల్ బ్యాలెట్ సౌకర్యము ఎవరెవరికి ఉంటుంది? ఎవరెవరికి ఉంటుంది అంటే సాయుధ బలగాలు అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీటిలో పనిచేసే వాళ్ళకి, అట్లాగే రాష్ట్ర పోలీస్ బలగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి, దీంతో పాటు మన దేశం వెలుపల పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, అట్లాగే వారి భాగస్వామికి ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ప్రివెంటివ్ డిటెన్షన్ కింద ఉన్న ఓటర్లకి కూడా ఈ అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ప్రత్యేక ఓటర్లు అయినటువంటి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్, సెంట్రల్ మినిస్టర్స్, స్పీకర్ వీళ్ళకి కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఎలక్షన్ డ్యూటీస్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే సౌకర్యం ఉంటుంది. అయితే ముందుగానే వీళ్ళు దీనికోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వము ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళ పరిధిని విస్తృతం చేసింది, పెంచింది. అంటే ఈ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యము మరింత మందికి కల్పించింది. వాళ్ళెవరు అంటే అవసరమైన సేవలలో పనిచేస్తూ, ఎసెన్షియల్ డ్యూటీస్లో పనిచేస్తూ ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొనలేని వాళ్ళ కోసం ఈ సౌలభ్యం కల్పించింది. ఇందులో భాగంగా ఢిల్లీ మెట్రో రైల్లో పనిచేసే ఉద్యోగులు, నార్థన్ రైల్వే ఎంప్లాయీస్, అట్లాగే మీడియా ఎంప్లాయీస్కి కూడా ఈ అవకాశాన్ని కల్పించింది. ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఎవరి కోసము అంటే కరోనా వైరస్ డిసీజ్ బారిన పడ్డ వాళ్ళకి, అట్లాగే అనుమానితులకి. అనుమానితులు అంటే వీళ్ళు హోమ్ క్వారంటైన్లో ఉన్న వాళ్ళు, లేదంటే ఇన్స్టిట్యూషనల్ క్వారంటైన్లో ఉన్నవాళ్ళు. దాంతోపాటు 65 ఏళ్ళు లేదా అంతకంటే వయసు పైబడిన వ్యక్తులు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే సౌకర్యం కల్పిస్తుంది కేంద్రం. సో దీనిపైన ఇప్పుడు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అభ్యంతరం తెలుపుతున్నాయి, ఈ చర్యను వ్యతిరేకిస్తున్నాయి. దానికి కారణం ఏంటి, ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది, ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వము 65 ఏళ్ళు లేదా అంతకంటే పైబడిన వాళ్ళకి, అట్లాగే కోవిడ్-19 పేషెంట్స్కి ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనే విధానాన్ని వర్తింపజేయడాన్ని కాంగ్రెస్, అట్లాగే సిపిఐ, సిపిఎం, తృణమూల్ కాంగ్రెస్తో పాటు మరిన్ని ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. సో దీనికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, పోస్టల్ బ్యాలెట్ పరిధి విస్తృతం చేయడం వల్ల దీన్ని అధికారంలో ఉన్న పార్టీలు అనుకూలంగా మార్చుకుంటాయి. దీనివల్ల ప్రతిపక్ష పార్టీలకి నష్టం జరుగుతుంది. అట్లాగే ఎన్నికలు పారదర్శకంగా జరగాల్సిన ఎన్నికల ప్రక్రియలో ప్రభుత్వ జోక్యం పెరిగి దానివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థకి విఘాతం కలుగుతున్నాయి అనేది మొదటి వాదన. అట్లాగే రెండో అంశం ఏంటి అంటే, ఓటర్లలో చాలామంది నిరక్షరాస్యులు ఉన్నారు, చదువుకోని వాళ్ళు ఉన్నారు. సో దీనివల్ల 65 ఏళ్ళు లేదా అంతకు పైబడిన వ్యక్తులకు ఇట్లా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్ అవకాశం కల్పిస్తే వాళ్ళు ఆ పోస్టల్ బ్యాలెట్ని వినియోగించే క్రమంలో ఇతరుల సహకారం తీసుకోవాల్సి వస్తుంది. సో పోస్టల్ బ్యాలెట్ పైన ఓటు ఎట్లా వేయాలి, అట్లాంటి దానికి సంబంధించి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల వాళ్ళు ఎవరికి ఓటేస్తున్నారనే గోప్యత లేకుండా పోతుంది. అట్లాగే వాళ్ళు ఎవరి సహకారం అయితే తీసుకుంటారో వాళ్ళు వీళ్ళ అభిప్రాయాన్ని మార్చే ప్రమాదం కూడా ఉంటుంది. సో ప్రజాస్వామ్యంలో మనకున్న ఈ ఓటు హక్కు ప్రక్రియలో ముఖ్యమైన అంశం ఏంటి అంటే గోప్యత. మనం సీక్రెట్గా ఎవరికి ఓటేస్తున్నామన్నది మన అంతరాత్మకి తప్పితే మరొకరికి తెలియని విధంగా మన ఓటింగ్ సిస్టమ్ని డిజైన్ చేశారు. సో ఇప్పుడు దీని పరిధి ఇట్లా విస్తృతం చేస్తే ఆ గోప్యత లేకుండా పోతుంది అన్నది ప్రతిపక్ష పార్టీలు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. సో మరి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది? ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది అంటే, కోవిడ్-19 ఇట్లాంటి పరిస్థితులలో 65 ఏళ్లకు పైబడిన వాళ్ళు కోవిడ్ బారిన పడకుండా ఉండాలి అంటే ఇప్పుడు తీసుకున్న చర్య సరైనది అన్నది ఎలక్షన్ కమిషన్ అభిప్రాయం. సో అయితే అటు ప్రభుత్వము, ఎలక్షన్ కమిషన్, ఇటువైపు ప్రతిపక్ష పార్టీలు ఏం చెప్తున్నప్పటికీ ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రతి ఓటరు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడానికి ఉన్న అవకాశాలని వినియోగించడం అనేది సరైన చర్య. సో అందరూ ఓటింగ్లో పాల్గొనాలి, కానీ ఆ ప్రక్రియ దుర్వినియోగం కాకుండా ఉండాలి. సో ఇది పోస్టల్ బ్యాలెట్ పరిధి విస్తృతికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఏర్పడ్డ వివాదంపై వివరణ. Thank you.